హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ మీనా అండి. ఈరోజు మనము బియ్యపు రొట్టె చేసుకుంటున్నామండి. దీన్ని వాడప్పు అని కూడా అంటారు. దీనికి కావాల్సింది బియ్యపు పిండి. నేను ప కొంచెం ఇది పన్నీర్ వేస్తున్నాను, పల్లీలు, ఎర్రగడ్డ, క్యారెట్, జీలకర్ర, శనగబ్యాళ్ళు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. మనం పిండి కలుపుకున్నామండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎర్రగడ్డ పేస్ట్ అండి. ఎక్కువ నున్నగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ అండి, పన్నీరు, క్యారెట్, పన్నీరు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అండి. ఈ శనగ విత్తనాలు కొంచెం కచ్చాపచ్చా దంచుకొని వేసుకున్నామండి. పల్లీలు అండి, కొంచెం ఇవి కచ్చాపచ్చా దంచుకోవాలి. అయిందండి, కచ్చాపచ్చా అయింది. ఇవి పిండిలోకి వేసుకున్నాం. ఇది కలుపుకున్నామండి. కొంచెం వాటర్ పోసుకున్నాము. వాటర్ పోసుకొని కొంచెం అంత గట్టిగా కాకుండా ఒక మాదిరిగా కలుపుకుందామండి. ఇలా ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టేసేయండి. ఇది ఓలిక్ కవర్ అండి. మనం దీనిపైన ఆయిల్ అంటించుకోవాలి. ఇంత సైజు తీసుకొని మనం ఇలా ఒత్తుకోవాలి. ఇదండి, ఇంత సైజులో ఒత్తుకున్నా నేనైతే. అది మీరు ఇంకా కావాలంటే కొంచెం పెద్దగా చేయొచ్చు, కొంచెం చిన్నగా అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మనం పెన పెనం వేడి చేసుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఈ కవర్ అండి, ఈ కవర్ అనేది దీనిపైన ఇలా వేసేసుకోవాలి. వన్ మినిట్ ఉంటే బాగా అవుతుందండి. అది ఆ రొట్టె వేడి అయ్యే లోపల ఇంకోటి మనం ఒత్తుకున్నామండి. ఇది కొంచెం మీగడతో వేస్తున్నానండి. మా అబ్బాయి ఆయిల్ తినడు, మీగడ వేస్తున్నా.
మీగడ వేస్తున్నానండి, ఆయిల్ వేయలేదు. ఆయిల్ మా అబ్బాయికి నచ్చదు. దీనిపైన కొంచెం మీగడ వేద్దామండి. తిప్పేసి తిప్పుకున్నామండి. మేము ఈ పొడి పప్పుతో తింటామండి. ఈ బీపు రొట్టెలు మధ్యాహ్నం స్నాక్స్గా కూడా బాగుంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి.